Young tiger NTR, Bollywood star hero Hrithik Roshan కలిసి నటిస్తున్న వార్ 2 సినిమా నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ నుంచి వస్తున్న ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా, ఈగర్గా వెయిట్ చేశారు. ఆ ఎదురు చూపులకు తెరదించుతూ నేడు బెనిఫిట్ షోలతోటి అభిమానులు థియేటర్ల వద్ద కిక్కిరిసిపోతూ ఉన్నారు. Man of masses young tiger NTR, Hrithik Roshan ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నప్పటికీ ఆ అంచనాలు మరింత పెరిగాయని చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సినీ ప్రేక్షకులందరూ కూడా నేడు వార్ 2 చిత్రాన్ని చూడడానికి థియేటర్ల వద్ద క్యూ కడుతూ ఉన్నారు. సోషల్ మీడియా వేదిక ద్వారా వారు చూసిన సినిమా ఎక్స్పీరియన్స్ను పంచుకుంటూ ఉన్నారు. ఎన్టీఆర్ తన నటనతో సినిమా రేంజ్ని పెంచేశారని ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అలాగే సినిమాలో యాక్షన్ సీన్స్ కూడా అదిరిపోయాయని సోషల్ మీడియాలో రాసుకు వస్తూ ఉన్నారు ప్రేక్షకులు. మరి అలాగే పని కట్టుకొని మరి చెప్పారు, నో స్పాయిలర్స్ ప్లీజ్ అని. So here is my without spoiler short review. Positive వైజ్గా వస్తే ఎన్టీఆర్ ఎంట్రీ అదిరిపోయింది. జంప్ అని దూసుకు వచ్చే సీన్స్తో, ల్యాండ్ అయ్యే సీన్స్తో థియేటర్లో ఫ్యాన్స్కి అయితే పిచ్చెక్కిపోద్ది. ఎన్టీఆర్ సన్నగా ఉన్నాడంటున్నారు కదా, ఎంట్రీలోనే షర్ట్లెస్ షాట్ ఉంటుందని చూడగానే అందరూ స్టన్ అవ్వడం పక్కా. ఎన్టీఆర్ అంతా కాదు కానీ హృతిక్ ఎంట్రీ కూడా అదిరిపోయింది. ఇద్దరు ఫుల్ యాక్షన్ మోడ్లో ఆడియన్స్ను పలకరిస్తారు. వీళ్ళ ఎంట్రీని మ్యాచ్ చేసే సంచిత్ అండ్ అంకిత్ బీజిఎంతో ఇచ్చి పడేశారు. ఎన్టీఆర్ అండ్ హృతిక్ ఈ సినిమాకి the best look ఇచ్చారు. యాక్షన్స్తో అయితే నువ్వా నేనా అన్నట్టు ఢీ కొట్టుకున్నారు. ఈ యాక్షన్ సీన్స్ కూడా డైరెక్టర్ హాలీవుడ్ రేంజ్ తెరకెక్కించారు. సినిమాలోని యాక్షన్ ఎపిసోడ్స్ చాలు సినిమా 100% వర్త్ అని అనిపించడానికి. స్పెషల్లీ విక్రమ్ వర్సెస్ కబీర్, వీళ్ళిద్దరూ ఎదురుపడి పోట్లాడుకుంటే ఎపిసోడ్ థ్రిల్లింగ్గా ఉంటుంది. కొన్ని సీన్లు హృతిక్ను ఎన్టీఆర్ డామినేట్ చేస్తే మరికొన్ని సీన్లలో ఆయన ఈయనను డామినేట్ చేశారు. ఇక ఇంటర్వెల్ బ్యాంగ్ అదిరిపోయింది. కేరావ్ ఉన్న కాడికి బాగా చేసింది. మసాలా ప్రియులకైతే ఈమె తెగ నచ్చేస్తుంది. అండ్ ఫైనల్గా డ్యాన్స్ విషయానికి వస్తే సలామే సాంగ్లో ఈ ఇద్దరు పోటీ పోటీకైతే డ్యాన్స్ చేశారు. Not not సాంగ్తో మాత్రం కంపేర్ చేయకండి, మన ఊపు వేరే. ప్రీతం కంపోజ్ చేసిన ఊపిరి ఉయ్యాలగా సాంగ్ విజువల్గా అట్రాక్టివ్గా ఉంది. అయాన్ ముఖర్జీ డైరెక్షన్ అదిరిపోయింది. ఇక ఈ సినిమాను వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా రెస్పాండ్ అవుతూ ఉన్నారు. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే టాలీవుడ్ అగ్ర దర్శకులు అయినటువంటి రాజమౌళి గారు, తన సతీమణి రమా రాజమౌళి గారు ఇద్దరు కూడా కలిసి ఈ యొక్క సినిమాను వీక్షించడం జరిగింది. ఈ సినిమాను వీక్షిస్తూ చాలా అదిరిపోయిందంటూ, అదేవిధంగా సినిమాలోని యాక్షన్ సీన్స్ కానీ ఎన్టీఆర్ గారి కటౌట్ కానీ అదిరిపోయిందని ప్రశంసలు కురిపించారు. ఇక జూనియర్ ఎన్టీఆర్కి అదేవిధంగా రాజమౌళి ఫ్యామిలీకి ఉన్న సన్నిహితం గురించి పక్కన పెడితే మాత్రం సినిమా ఓ రేంజ్లో వెళ్ళిపోయిందంటూ ప్రశంసలు కురిపించారు రాజమౌళి గారు. ఇక రాజమౌళి గారికి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో.